హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను Meesho నుండి 2 శారీస్ అయితే తెప్పించానండి. శ్రావణ మాసం అయితే మనకి స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకే నేను 2 ట్రెండింగ్ వైరల్ శారీ అయితే తెప్పించానండి. ఎక్కడ చూసినా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా వైరల్ అవుతున్న ట్రెండింగ్ శారీ అయితే తెప్పించానండి. చూడండి, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో అయితే శారీ అయితే సూపర్ అనొచ్చు, అంత బాగుందండి. ఈ శారీ అయితే యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడ చూసినా ట్రెండింగ్ అయ్యిందండి. ఈ శారీ అనేది చూస్తే మీకే అర్థమైపోతుంది, అంత బాగుందండి ఈ శారీ అనేది. క్వాలిటీ కూడా మనకి సాఫ్ట్గా ఉందండి. క్లాత్ కూడా కట్టుకున్న అస్సలు ఇరిటేషన్ రాదు. మనకి లేస్ కూడా ఎక్కడ కూడా గుచ్చుకోదండి, అంత బాగుంది. కట్ వర్క్ లేస్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందండి. మనకి ఓల్డ్ పట్టు శారీస్ ఉన్నా కూడా మనము ఆ శారీస్కి ఇలా కట్ వర్క్ లేస్ అనేది వేసుకున్నా కూడా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ పైన లేస్, పైన మనకి కట్ వర్క్ లేస్ ఇచ్చారు, కింద కూడా లేస్ ఇచ్చారు. పైన బార్డర్, కింద బార్డర్ అయితే మనకి ఒక ఇంచు దాకా అయితే పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ అయితే ఇచ్చారండి. చూడండి, ఇది మొత్తం పళ్ళు పాట అండి ఇక్కడ చూపించేది. క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుందండి క్లాత్ అనేది. లుక్ కూడా బాగుందండి. బ్లాక్ మీద మనకి కట్ వర్క్ లేస్ రావటం వల్ల. ఇక్కడ చూసారా, ఈ బ్లాక్ ఉండేది మనకి బ్లౌజ్ అండి. క్లాత్ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. మనకి ఎన్నిసార్లు వాష్ చేసినా అస్సలు కలర్ షేడ్ అవ్వదు, బాగుందండి. ఇటు సైడ్ చూసారా, మొత్తం మనకి శారీ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారండి శారీ చుట్టూరా. మనకి లేస్ అనేది మనకి 9 మీటర్స్ దాకా అయితే లేస్ ఇచ్చారండి. ఇంకా లోపల మనం చెక్కించుకుంటాం కదా, అటు సైడ్ అయితే మనకి ప్లెయిన్గానే ఇచ్చారండి. మనకి లేస్ అనేది పళ్ళు పాటికి కుచ్చులుల్లా మాత్రమే ఇచ్చారండి శారీకి. ఇంకా చుట్టూరా లోపలైతే మనకి ఈ విధంగా ప్లెయిన్ అయితే ఇచ్చారండి. శారీ అస్సలు డ్యామేజ్ కూడా కాలేదు, అంత బాగుందండి శారీ అయితే. ఒకసారి ట్రై చేయండి, ఎవరికైనా కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి 1000 బిలోనే వచ్చిందండి. మనకి 750-800 లోపే మనకి శారీ అనేది వచ్చేసింది. ఇప్పుడు రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది కదా, అన్నయ్యలు అయితే మనకి గిఫ్ట్గా ఇస్తుంటారు. ఒకసారి ట్రై చేయండి. మనకి చూడండి, దగ్గర నుంచి కూడా చూస్తే లేస్ క్వాలిటీ, శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకి పళ్ళు చుట్టూరా మనకి లేస్ అనేది ఎక్కువగా ప్రొవైడ్ చేశారు. చూడటానికి లుక్ అయితే చాలా బాగుందండి.
తమ్మేల్ మీద అయితే వీటి పిక్చర్ అనేది నేను యాడ్ చేశాను, చూడండి. స్క్రీన్ పైన కూడా మీకు యాడ్ చేస్తాను, నచ్చినట్లయితే తీసేసుకోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే నా ఛానల్ కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది. ఇలాంటి శారీస్ మనం బర్త్డే ఫంక్షన్లకి లేదా చిన్న చిన్న పార్టీ వేర్కి అయితే యూజ్ చేయొచ్చండి. ఈజీగా క్యారీ చేయొచ్చు, అంత బాగుందండి ఇది శారీ. మీరు కట్టుకున్నా కూడా ఎక్కడ తీసుకున్నారని ప్రతి ఒక్కరు అడుగుతారు. క్వాలిటీ కూడా అంత బాగుందండి. నెక్స్ట్ శారీ అనేది వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో పెడతానండి. Thanks for watching. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Bye bye.